నమస్తే వెల్కమ్ ఛానల్ నిరంతర వార్తా కోసం మీకోసం ఆ రోజు రైతులను ఆకర్షించడానికి ఓట్లు దండుకోవడానికి ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేశారు కానీ ఈ రోజు ఏమంటుండు రేషన్ కార్డు ఒక కుటుంబానికి రేషన్ కార్డును ఆధారంగా తీసుకుంటాం ఒక కుటుంబంలో ఒక రైతుకు మాత్రమే రుణమాఫీ చేస్తాం అంటున్నారు మరి ఎన్నికల ముందు కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే ఉరకండి వాళ్లకు మాత్రమే రుణమాఫీ చేస్తామని చెప్తే బాగుండేది కదా ఆ రోజేమో ప్రతి రైతుకు అని మాట్లాడారు డెబ్బై లక్షల మంది రైతులు అనే పదం వాడారు ఆ వీడియో కూడా ఉంది ఒకసారి చూస్తాం ఏం మాట్లాడారు మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోని డిసెంబర్ తొమ్మిది మాఫీ చేస్తా కాబట్టి రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఎమ్మడి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకోరే రుణమాఫీ చేస్తా ఎన్నికల ముందు మరి అదే చెప్తే అయిపోవు కదా కుటుంబానికి ఒకరికే ఇస్తాం రేషన్ కార్డు ఉన్నవాళ్ళు మాత్రమే ఉరుకుండ్రి అని అంటే అయిపోయేది కదా ఆ రోజేమో అందరిని ఉరుకుమన్నావు కొందరు ఆగబడుతున్నావు ఇది ఎక్కడి పద్ధతి అని మేము అడుగుతా ఉన్నాం అంటే బ్యాంకులు రుణం ఇచ్చేటప్పుడు రేషన్ కార్డు చూడలే కదా బ్యాంకుల్లో రుణం ఇచ్చేటప్పుడు పాస్బుక్ ల చూసి రుణం ఇచ్చారు బ్యాంకుల్ రేషన్ కార్డు ఉన్నాయా మీ కుటుంబంలో ఎంత మంది ఉన్నారు అని ఏ షరతులు బ్యాంకులు అడగలేదు కానీ ఆ రోజు బ్యాంకులకు లేని షరతులకు ప్రభుత్వానికి ఎందుకు అని నేను అడుగుతా ఉన్నా అతను రైతా కాదా చూడండి అతనికి భూమి ఉందా లేదా చూడండి అంతేగాని ఇవాళ కుటుంబము రేషన్ కార్డు పెట్టి ఇవాళ ఈ గైడ్ లైన్స్ పెట్టి కోతలు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు రుణమాఫీ గైడ్ లైన్స్ అంటే ఏమో అనుకున్నాం గోల్డ్ లోన్స్ కంటే దారుణంగా ఉన్నాయి ప్రైవేటు గోల్డ్ లోన్స్ ఇచ్చే వాళ్ళకంటే చాలా దారుణమైనటువంటి ఇవాళ గైడ్ లైన్స్ తీసుకొచ్చారు రైతు అంటే రైతు అంతే తప్ప ఈ గైతేంది గీ తేంది ఈ షరతులు అవసరం లేదు రైతా కాదో చూడండి అలా ఎట్లా కనబడుతుంది అంటే చేతల పాలన పోయి షరతుల పాలన వచ్చినట్టుగా కనబడతా ఉంది ఇప్పటికే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత యాసింగిలో సరిగా పంటలు పండలే కరువు పరిస్థితులు ఏర్పడ్డాయి కొన్ని చోట్ల వరదల వల్ల రైతులు నష్టపోయారు ఇప్పుడు మీరు మళ్లీ షరతులు పెట్టి రుణమాఫీ విషయంలో కూడా రైతులకు మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు